Hi, hello, welcome to 14 dimensions numerology. నేను మీ astro numerologist Nivas Valmiki. Previous వీడియోలో మనం నా యొక్క 2011 వరకు ఉన్నటువంటి జర్నీ, అందులో నేను ఏవైతే స్టడీ చేశాను, ఏవైతే గుర్తించాను అనే విషయాలను మీతో డిస్కషన్ చేసుకున్నాను. ఇక astrology, కేపీ astrology నుంచి numerology యొక్క ఆవశ్యకత ఎందుకు ఇప్పుడు ఇంత అప్డేటెడ్గా వచ్చింది అనే విషయాన్ని, అలాగే నేను 2011 నుండి ఏం చేశాను అనే విషయాల్ని చర్చిస్తూ numerology అసలు ఎలా పనిచేస్తుంది అనే అంశాలని ఈ వీడియోలో డిస్కషన్ చేద్దామండి. ఇప్పుడు 2011 నుంచి నేను ప్రాక్టికల్గా ఒక్కొక్కరికి numerology ని అప్లై చేస్తూ నేను వారిని పరిశీలించడం మొదలుపెట్టాను. అలా చేసినప్పుడు నేను చాలా వినూత్నమైనటువంటి విషయాలను గుర్తించాను. ఎందులో? numerology లో చాలామంది చాలా డైమెన్షన్స్ని numerology లో ప్రవేశపెట్టారు. నేను దాదాపుగా 10,000కు పైగా గ్రంథాలని అభ్యసించడం జరిగింది. దానిలో 100కు పైగా గ్రంథాలలో ఉన్నటువంటి మహనీయులు 100కు పైగా డైమెన్షన్లు మనకిచ్చారు. నేను అవన్నీ కూడా ఎంతో కూలంకషంగా పరిశీలిస్తూ వాటిని అందరి మీద ప్రయోగిస్తూ వచ్చాను. అలా వచ్చినప్పుడు నేను కొన్ని కీలక అంశాలని గుర్తించాను. అవేంటంటే, ఒక ప్రముఖ వ్యక్తి ఒక డైమెన్షన్తో ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉండేవాడు ఒక ప్రాంతంలో. అలాగే మరో ప్రముఖ వ్యక్తి ఇంకొక డైమెన్షన్తో ఇంకా ఎన్నో అద్భుతాలు చేస్తుండేవారు. అయితే కొంతకాలం వీరు అలా ప్రయోగించిన తరువాత కొన్ని లోపాలను వీరు చూడటం జరిగింది. అయితే నేను అభ్యసించిన గ్రంథాల్లో ఏం జరిగిందంటే, ఈ యొక్క లోపాలు గుర్తించే సమయానికి వీరు స్వర్గస్థులు అవ్వడం జరిగింది. అలా ఎక్కువ మంది వారు వారు ప్రవేశపెట్టిన డైమెన్షన్స్లోని లోపాలని సరిచేయకుండానే వారు వారి యొక్క జీవితాన్ని చాలించడం అనేది నేను చూసిన గ్రంథాల్లో గుర్తించాను. అయితే అసలు లోపాలు లేకుండా సూపర్గా పనిచేసేటువంటి 14 డైమెన్షన్స్ నా దృష్టికి వచ్చాయి. నేను ఈ 14 డైమెన్షన్స్ని తీసుకొని ఈ యొక్క 2011 నుండి 8 సంవత్సరాల పాటు 2019 వరకు అరాకొరా ఫీజులు తీసుకుంటూ చాలా క్లోజ్గా వారిని అబ్జర్వ్ చేస్తూ వారు ఎన్నో ఫలితాలు పొందడాన్ని నేను చూసి, ఆ తరువాత ఈ యొక్క డైమెన్షన్స్లో అన్నీ అప్లై కాని కొంతమందికి మనం సెకండ్ మెథడ్లో ఎలా ఇవ్వాలి, ఎలా అదనపు డైమెన్షన్స్తో వారికి ఫుల్ఫిల్ చేయాలి అనే విషయాలను కూడా గుర్తించడం జరిగింది. ఇంకా కొంత డీప్గా వెళ్ళినప్పుడు వీరు 14 డైమెన్షన్స్ లేదా సెకండ్ మెథడ్లో కూడా కంప్లీట్గా వారికి చేసినప్పుడు 100కి 100% రాకుండా ఇంకా 99%, 90%తోనే వారు ఫలితాలను సరిపెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇంకా డీప్గా నేను ఆలోచించి ఇంకా వారి మీద నేను కొంత ప్రయోగం చేసినప్పుడు నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఒక పర్సన్ కనుక ఉన్నట్లయితే ఈ పర్సన్కి 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయడం అనేది ఒక పార్టు, ఇది 50% అంతే. నెక్స్ట్ ఈ పర్సన్ అంటే ఎవరంటే బిఫోర్ మ్యారేజ్ అయితే ఈ పర్సన్, ఈ పర్సన్ యొక్క బ్రదర్ సిస్టర్స్, ఈ పర్సన్ యొక్క పేరెంట్స్, ఈ పర్సన్ యొక్క పేరెంట్స్ మ్యారేజ్ డేట్, ఈ మూడు కలిపి ఈ పర్సన్ అంటాం. అదే ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఈ పర్సన్ యొక్క లైఫ్ పార్ట్నర్, ఈ పర్సన్ యొక్క చిల్డ్రన్స్, ఈ పర్సన్ యొక్క మ్యారేజ్ డేట్, దీన్ని ఈ పర్సన్గా భావించాల్సి ఉంటుంది అని. అలాగే ఆ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ బిఫోర్ మ్యారేజ్ అయితేనేమో parents, brothers, sisters, family members అవుతారు. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే life partner, childrens, marriage date, family members అవుతారు. అంటే ఒక పర్సన్ అంటే అర్థం ఏంటంటే ఆ పర్సన్ ఇంక్లూడ్ ఫ్యామిలీ మెంబర్స్. అప్పుడు ఈ పర్సన్కి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కొంత డిఫెక్ట్ మైనస్ అనేది ఉండటం గమనించాను. అప్పుడు వారికి కూడా ఆ మైనస్ని తొలగించినప్పుడు ఈ 50% అనేది మనకి 60% రావడం జరిగింది. మరి మిగిలిన 40% ఎలా ఫుల్ఫిల్ అవుద్ది అన్నప్పుడు ఈ యొక్క పర్సన్ మనం కాలికి చెప్పులు లేదా షూ తొడుక్కుంటాం. ఓకే, తొడుక్కొని చిన్న చిన్న ముళ్ళపైన నడిస్తే ఆ ముళ్ళే అరిగిపోతాయి. మరి పెద్ద పెద్ద ముళ్ళపైన నడిస్తే చెప్పులో నుంచి కాలిలోకి దిగబడుతుంది కదా ఆ ముళ్ళు. అదే గుర్తించాను. ఏమిటది? ఇతను ఈ 50% లేదా 60% ఫుల్ఫిల్ అయ్యాడు. ఏది 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షను, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఉండేటువంటి ఆ మైనస్ను కూడా తొలగించేటువంటి ఫ్రీక్వెన్సీని పెంచుకొని అంతవరకు ఓకే. మరి ఇప్పుడు ఇతను ఒక 1,00,000 రూపాయలు పెట్టి బిజినెస్ చేశాడు, ఓకే, గెయిన్ అయ్యాడు. అదే 70 లక్షలు పెట్టి చేశాడు, నష్టపోయాడు. ఏమిటి అక్కడ కారణం ఏముందని చూసినప్పుడు ఇతను తన వైబ్రేషన్లో జర్నీ చేయట్లేదు. ఒక మనిషికి ఒక పర్టిక్యులర్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, మనం ఒక వీడియోలో ప్రత్యేకంగా మాట్లాడుకుందామండి. అయితే ఆ వైబ్రేషన్లో అతను జర్నీ చేయాలి, చేయట్లేదు. చేయకపోతే ఓకే, 10 లక్షలు ఓకే, చేయకపోయినా ఫుల్ఫిల్ అయ్యాడు. కానీ పెద్ద ముళ్ళు 70 లక్షలు దిగబడింది, నష్టపోయాడు. అంటే ఇతను 14 డైమెన్షన్లో నేమ్ కరెక్షన్ చేసినప్పుడు 50%, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మనం మైనస్ ఉంటే తొలగిస్తే ఇంకో 10% ఇంక్రీజ్ అయింది. ఆ తరువాత అతను జన్మ వైబ్రేషన్లో జర్నీ చేస్తే, ప్రయాణిస్తే అప్పుడు 100% ఫుల్ఫిల్ అయింది. అప్పుడు అతని యొక్క కెరీర్ అనేది బిజినెస్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, హోల్ కెరియరు సూపర్గా ప్రాఫిట్లో ఉండటం అనేది జరిగింది. ఇప్పుడు ఇందులో మీకు ఎన్ని పదాలు వచ్చాయి? ఫ్యామిలీ మెంబర్స్ యొక్క మైనస్ ఏంటి ఒకటి, రెండోది జర్నీ చేయటం ఏంటి, వైబ్రేషన్లో జర్నీ చేయడం ఏంటి, తర్వాత చిన్న ముళ్ళు ఏంటి, పెద్ద ముళ్ళు ఏంటి, 10 లక్షల్లో చేస్తే ఏంటి, కోటి రూపాయలు చేస్తే ఏంటి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో ద్వారా చాలా విపులీకరంగా, చాలా సవివరంగా మీకు అందజేస్తాను. అయితే ఈ విధంగా నేను గుర్తించి 2019 నాటికి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి 2019 నుంచి నా యొక్క కంప్లీట్ జర్నీని మీ అందరికీ తీసుకురావడం, మీ అందరి ముందుకి తీసుకురావడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఇక numerology అప్డేటెడ్ వెర్షన్లోకి వద్దామండి. ఏమిటి ఈ అప్డేటెడ్ వెర్షన్? మనం మొదటగానే చెప్పుకున్నాం, numerology అనేది astrology, కేపీ ఆస్ట్రాలజీలతో కూడిన పరిపూర్ణమైన అప్డేటెడ్ వెర్షన్ గల శాస్త్రము. సో మీరందరూ వింటున్నట్టు, మీరందరూ చూస్తున్నట్టు ఎవరో ఒకరు ఏదో ఒక డైమెన్షన్ పట్టుకొని లేదా శాస్త్రము కాని చాప్టర్ను పట్టుకొని అదే కరెక్టు అంటూ మీ మీదకి రుద్దబోతుంటాన్ని, మీ మీదకి రుద్దబోవటాన్ని మీరే గుర్తించాలి అంటే ఈ నాలెడ్జ్ అనేది మీకు చాలా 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 అవసరం. ఓకే, ఇప్పుడు ఇక నా జర్నీ అయిపోయింది, ఇప్పుడు ఈ జర్నీ కొనసాగుతుంది. ఓకే, వేల సంఖ్యలో కస్టమర్సు, వారిని వైబ్రేషన్లో నడిపించడం, వందల సంఖ్యలో వారికి నేర్పించడం, వారిలో కొంతమంది numerology సర్వీస్లో ఇవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటాయి మీ అందరి దీవెనలతో, దేవుని ఆశీస్సులతో.
ఓకే, ఇప్పుడు astrology, కేపీ ఆస్ట్రాలజీలు వచ్చిన తరువాత ఇవి భూత వర్తమాన భవిష్యత్తు కాలాలను వివరంగా చెప్తున్నప్పటికీ రెమెడీస్ వచ్చేసరికి దైవరూపేణా జరుగుతూ ఉండటం, మరి ఆ దైవరూపేణా రెమెడీలని పరిపక్వతగా చేసేటువంటి నాణ్యమైన కొందరు పురోహితులు ఎక్కువ మందికి అందుబాటులో లేక పోవడం వల్ల ఏమవుతుందంటే సమస్య మళ్ళీ మొదటికొచ్చింది. దాన్ని యువత గమనించి ఎక్కడెక్కడో మన దేశంలో పుట్టి ఎక్కడెక్కడో విదేశాల్లో ప్రాచుర్యం పొందుతున్న మన న్యూమరాలజీని 2000 సంవత్సరం నుంచి మన వైపు ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు ఈ 2025కి పరిపూర్ణంగా మనం ఈ యొక్క numerology ఫలాల్ని పొందుతున్నాం. మరి ఇప్పుడు numerology ఏం చేసింది అంటే, numerology కూడా astrology లాగా, కేపీ astrology లాగా భూత వర్తమాన భవిష్యత్తు కాలాల గురించి క్షుణ్ణంగా వివరిస్తూనే రెమెడీ విషయం వచ్చేసరికి దైవరూపేణా కాకుండా మీరే స్వయంగా చేసుకోవాలి అని చెబుతూ, మీరే స్వయంగా ఎందుకు చేసుకోవాలి అంటే రెండు ఉదాహరణలు కూడా సైంటిఫిక్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, దైవరూపేణా చేయడం తప్ప కాదు. దేవుడు లేడా? ఉన్నాడు. దానికి numerology వ్యతిరేకం కాదు. ఉదాహరణకి మీరున్నారు, మీలో ఒకరు తీసుకోండి, నేను, మీకు నాకు ఒక్కరే నాన్న. మనం రోజు మన నాన్ని రోడ్డు మీదకు తీసుకొచ్చో లేదా మన ఇంట్లో నిల్చోబెట్టో, నానా నువ్వే నా నాన్నవి, అందరూ చూడండి ఏనే మా నాన్న అనాల్సిన అవసరము లేదండి. ప్రేమ ఉంటే మనం ఏం చేయాలి? నాన్న ఆశించిన విధంగా అభివృద్ధి చెందాలి. నాన్న ఆశించిన విధంగా మన జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. ఇదే పని దేవుడి దగ్గర చేయాలి. దేవుడు ఏం కోరుకుంటారు? అందరినీ దయాజాలితో చూడండి అంటారు, మంచి మార్గంలో నడవండి అంటారు, మీ ఫ్యామిలీని బాగా చూడండి అంటారు, చెడు అలవాట్లు దూరంగా ఉండండి అంటారు. ఉండండి, that's all, అయిపోయింది. అంతేగాని తప్పులన్నీ మనం చేసి నెగిటివ్లన్నీ మనం తెచ్చుకొని దేవుడు పూజ చేసామంటం వల్ల కొందరు వ్యాపార దృక్పథంతో చేసే వారి చేతుల్లో మనం పడి మనం అదే నిజమనుకుంటాం. కాబట్టి అలాంటి వారికి నేను కానీ numerology కానీ వ్యతిరేకము తప్ప దేవుడికి, దైవత్వానికి, మన సాంప్రదాయానికి, మన పూజలకి నేను కానీ numerology కానీ వ్యతిరేకం కాదు, గుర్తుంచుకోండి. అవన్నీ ఎందుకంటే మన యొక్క సాంప్రదాయం, మన నమ్మకం, మన పిల్లల జీవన విధానం మెరుగుపరచడానికి, మనకు మంచి బుద్ధులు కలగడానికి అంతవరకే. కానీ ఒక పర్టిక్యులర్ నీ సమస్యకి అవేమీ చేయలేవు.
అవి ఎందుకు చేయాలండి? దేవుడు మనల్ని సమానంగా పుట్టించాడు, ఇవన్నీ మనం తెచ్చుకుంటున్నాం, అవి చేయాల్సిన అవసరం లేదు. సో ఒక సైంటిఫిక్గా ఈ అంతరిక్షంలో ఏ తాడు లాంటిది ఏమీ లేకుండా, ఓన్లీ తాడు లేకుండా వేలాడబడుతున్న ఒక భూమి మీద దాని గురుత్వాకర్షణ శక్తితో మనం నివసిస్తూ ఉన్నాం. ఇది మనం గుర్తుంచుకోవాలి, ఇది మన బాధ్యత. అప్పుడు మాత్రమే మనం ఏమి చేయాలనుకున్నామో అది చేయగలుగుతాం. సో మీరు మీ సాంప్రదాయం ప్రకారం అన్నీ చేసుకోండి, బట్ మీకు ఒక సమస్య వచ్చిందంటే దాన్ని తీర్చుకోవడానికి మాత్రం ఖచ్చితంగా astrology, కేపీ astrology తో కూడిన ఇప్పుడు అప్డేట్లో ఉన్నటువంటి numerology ని మాత్రం ఖచ్చితంగా ఫాలో అయ్యి తీరాల్సిందే. మరి numerology కొత్తగా ఏం చెప్పింది రెమెడీ, అది చూద్దాం. మీరే చేసుకోవాలి కదా, మరి మీరు చేసుకుంటే డౌట్ వచ్చింది మీకు, మేమన్నా దేవుళ్ళమా, మేమన్నా పురోహితులమా, మేం చేసుకుంటే ఎలా అది అవలంబించబడుతుంది? దీనికి రెండు ఉదాహరణలు ఉన్నాయి. మొదటి ఉదాహరణ, ఋషులు తపస్సు చేసే విధానం. ఋషులు మనం గ్రంథాల్లో చదువుకున్నాం, సినిమాల్లో చూసాం. ఋషులు నెలల తరబడి సంవత్సరాల తరబడి తపస్సు చేస్తారు. వాళ్ళు నిజంగా చేస్తారా, అన్ని రోజులు అలా ఉంటారా, అది పక్కన పెట్టేద్దాం, అది కాదు సబ్జెక్టు. తపస్సు చేయటం అంటే ఒక పాజిటివ్ కలిగిన సెంటెన్స్ని పదే పదే స్మరించడం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఇలా పదే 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 ఆ ఓం నమ శివాయ అనేది ఒక పాజిటివ్ వర్డ్. ఈ పాజిటివ్ వర్డ్ని పదే పదే మనం స్మరించడం వల్ల ఏమొస్తుంది? మనం 8th 9th క్లాసులో చదువుకున్నాం. ఏం తరంగాలు? మనకి తరంగాల్లో రెండు రకాలు ఉంటాయి, తిర్యక్ తరంగాలు, అనుదైర్య తరంగాలు. ఒక డోరుకి ఒక తాడు కట్టి ఆ తాడుని ఇలా ఇలా అంటే దాన్ని తిర్యక్ తరంగం అంటాం, నీటి ప్రవాహం లాగా. అదే అనుదైర్య తరంగాలంటే మనం ఒక రైలు పట్టాల పైన ఒక రాయితో ఇలా కొడితే జుమ్ అని వెళ్తాయి, గాలిలో వెళ్తాయి. మరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ఎలా ఈ అనుదయ తరంగాలు వస్తున్నాయో అప్పుడు కూడా ఆ ఓం నమ శివాయలో అనే ఒక పాజిటివ్ వర్డ్లో నుంచి అనుధైర్య తరంగాలు ఒక గ్రూప్గా, ఒక బంచ్గా ఇలా వెళ్తూ ఉంటాయి, ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఎక్కడి దాకా? విశ్వం వరకు.
విశ్వం వరకు వెళ్తాయి. విశ్వం అంటే ఒక గోడ లాంటిది. బంతి తీసుకొని గోడకు కొడితే అది మళ్ళీ రిటర్న్ మన దగ్గరకు వస్తుంది. మనం ఒక మంచి విషయాన్ని విశ్వానికి పంపిస్తే అంతకు రెట్టింపు మంచిని మనకిస్తుంది. అదే ఒక చెడు విషయాన్ని పంపిస్తే అంతకు మించి చెడు వస్తుంది. నేను ఒక నెగిటివ్ మార్గంలో నడవాలి, నాకు నెగిటివ్ మార్గం బాగా ఇష్టమైంది, లేదా ఒకరిని చంపేయాలి, లేదా ఒకరికి ద్రోహం చేయాలి, ఇది చెడు, నెగిటివ్. ఇది విశ్వానికి చేరితే ఏమైద్ది? నువ్వు ఆ తప్పు చేస్తావు, ఎక్కడుంటావు? జైల్లో ఉంటావు. నేను మంచి చేయాలి, ఒకరిని జాలితో చూడాలి, ఒకరికి దానం చేయాలి, ఒకరు బాగుండాలి, ఓం నమ శివాయ, ఇది ఒక పాజిటివ్. ఇది ఇచ్చినప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది. మీరు కనుక ఆ గ్రంథాల్లో, ఆ సినిమాల్లో గమనిస్తే అలా నెలల తరబడి, సంవత్సరాల తరబడి, లేదా రోజుల తరబడి తపస్సు చేశాక ఆ ఋషి యొక్క వదనం, పేసు చాలా కాంతివంతంగా ఉండటాన్ని మీరు గమనిస్తారు. అది నిజమే. అంతేకాకుండా ఆ ఋషి ఎవరినైనా ఏదైనా అనుకుంటే వీరు బాగుండాలి, బాగుంటారు. అందుకే ఋషులు ఎప్పుడైనా ఒక ఊరు వచ్చినప్పుడు అందరూ వెళ్ళి వాళ్ళకి ఆపాదమస్తకం నమస్కారం చేస్తారు, వారితో ఆశీర్వచనాలు తీసుకుంటారు. ఇది కరెక్ట్, ఇది సైంటిఫిక్. ఇది ఎందుకంటే ఒక పని మనం చేయలేనప్పుడు ఆ పని చేసిన వారి దగ్గర నుంచి ఆ ఫలితాన్ని మనం పొందాలి. అదే జరిగింది అక్కడ. అంటే ఇక్కడ మనం ఏం గమనించాలి? ఒక పాజిటివ్ని విశ్వానికి కనెక్ట్ చేయడం వల్ల మనకి పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు మనం చేస్తుంది మీ యొక్క జన్మ వైబ్రేషన్ ప్రకారం 14 డైమెన్షన్స్లో ఉన్నటువంటి మీ పాజిటివ్ నేముని మీరు విశ్వానికి అందించడం వల్ల, అంటే ఒక ప్రక్రియ ఉంటుంది, కోర్సు రాసే ప్రక్రియ. ఇది కూడా చాలామందికి తెలియదు. తెలియక మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇబ్బంది పెడుతున్నారు. తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు. సో అలా ఒక కోర్సు ప్రకారం రాసినప్పుడు మాత్రమే అది విశ్వానికి కనెక్ట్ అవుద్ది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చిన సార్లు రాసి, నిద్రమబ్బుతో రాసి, సూర్యాస్తమయం అప్పుడు రాసి, అలా రాస్తే అది విశ్వానికి కనెక్ట్ అవ్వదు. మంచి కంటే చెడు ఎక్కువ జరిగిద్ది. సో ఇలా 14 డైమెన్షన్లో ఉన్నటువంటి మీ యొక్క ఒక సిస్టమేటిక్ ప్రకారం మీ నేముని మీరు విశ్వానికి కనెక్ట్ ఇవ్వడం వల్ల విశ్వం మీకు మేలు చేస్తుంది. ఏంటి మీకు మేలంటే, మీకు ఏ వయసులో ఎప్పుడు ఏమి ఎలా జరగాలో అలా జరుగుతుంది.
18 ఏళ్ళ లోపు మీకు చదువు అయిపోతుంది, 21 సంవత్సరాల లోపు వివాహం అవుతుంది, 22, 23 ఏళ్ళలోనే మీరు మంచి సెటిల్ అవుతారు, మంచి లాభదాయకంగా ఉంటారు. వివాహం కూడా మంచి లైఫ్ పార్ట్నర్ తీసుకుంటారు, మీరు మంచి మ్యారేజ్ డేట్లో వివాహం చేసుకుంటారు. తద్వారా మీకు మంచి చిల్డ్రన్స్ జన్మిస్తారు, వారు మీ పేరుని ప్రఖ్యాతులను పెంచేవారిలా ఉంటారు. ఇంతకంటే ఏం కావాలి? ఇదే కదా పాజిటివ్ అంటే. ఇది చేసుకోనందువలనే మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవటం, ఏం జరుగుతుందో అర్థం కాకపోవటం, ఏంటో మొన్నటిదాకా బాగుంది ఇప్పుడు డౌన్ అయ్యాను అనుకోవటం, ఏందో నా చేతి నుంచి ఎవరు డబ్బులు ఇచ్చి నాకు రావట్లేదు అనుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్, మరి వాళ్ళంటే పదే పదే స్మరించారు, మరి మమ్మల్ని కోర్సు రాయమంటున్నారు. వాస్తవంగా రాయమంటాము, దానిలోనే స్మరించమంటాము కూడా. ఓకే, మరి రాయడం ద్వారా ఎలా సాధ్యపడిద్ది? దానికి ఉదాహరణే మన నాయనమ్మలు రాసిన రామకోటి. రామకోటి మీకు గుర్తుందో లేదో, లేదంటే మీ నాన్న వాళ్ళని అడగండి. మన నాయనమ్మలు చాలా కాలం వరకు, ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో రామకోటి రాస్తారు. అంటే వారి యొక్క పనిచేసి అలసిపోయి జీవితంలో కొంచెం రిలాక్స్ అయినప్పుడు, వారికి ఇంకా ప్రత్యేకమైన శారీరక శ్రమ ఏమీ లేనప్పుడు వారికి ఏం కావాలి? వారి పిల్లలు, వారి మనవళ్ళు, మనవరాళ్ళు అంతా హ్యాపీగా ఉండాలి. అది కోరుకుంటూ వారు ఏం చేస్తారు? శ్రీరామ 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 అని అలా 1 కోటి సార్లు రాసుకుంటారు. అది ఒక నెలకో, ఒక సంవత్సరానికో, 2 సంవత్సరాలకో అలా రాసుకోవడం వల్ల అది కూడా, అంటే రాసుకోవడం అంటే ఏంది? శ్రీరామ స్మరించమా అంటే అది బయటికి కావచ్చు, లోపల కావచ్చు. అంటే రాయటం జరుగుతుంది, స్మరించడం జరుగుతుంది. అంటే మన అవయవాలన్నీ కూడా శ్రీరామ అని యాక్సెప్ట్ చేస్తున్నాయి ఆ టైంలో. అప్పుడు అది విశ్వానికి కనెక్ట్ అయ్యి ఆమెకు మంచి జరుగుతుంది. ఆమెకు మంచి అంటే ఏంటి? ఆమె కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాలు బాగుండటమే. ఇదే ఇక్కడ కూడా మనం అప్లై చేసినటువంటి ఫార్ములా. అక్కడ ఋషుల తపస్సు అయినా, మన నాయనమ్మల రామకోటి అయినా సైంటిఫిక్కే. ఒకవేళ సైంటిఫిక్ అంటే ఎక్కువకి వెళ్ళదని, ఎక్కువ మందికి వెళ్ళదని, ఒకవేళ సైంటిఫిక్ అంటే ఎక్కువ మందికి చేరదని డివైన్ లెవెల్ అని మన వాళ్ళు లౌక్యంగా చెప్పుండొచ్చు గాక, బట్ సైంటిఫిక్కే. అదే మనం ఇప్పుడు చేస్తున్నాం. మీ యొక్క పేరుని 14 డైమెన్షన్స్లో మీరు ఒక సిస్టమేటిక్ పద్ధతిలో దాన్ని కోర్సుగా రాస్తూ, మీ జన్మ వైబ్రేషన్లో మీరు జర్నీ చేస్తూ, ఒక కోర్స్ అయిపోయాక మీ సిగ్నేచర్ని మీరు చేస్తూ, రెండో కోర్స్ అయిపోయాక మీ యొక్క కలర్ థెరపీని లోస్ట్ గ్రిడ్ ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే 100కి 1,00,000% సక్సెస్ మీ వంతుంటుంది అని చెప్పకనే చెప్తుంది ఇన్ని సంవత్సరాల నుంచి numerology.
గుర్తుంచుకోండి, astrology కేపీ astrology నుంచి ఎక్స్టెన్షన్ అయినటువంటి నేటి అప్డేటెడ్ వెర్షన్ numerology మాత్రమే. అంతేగాని ఏదో ఒక డైమెన్షన్ పట్టుకొని నేను న్యూమరాలజిస్ట్ అంటూ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఆ numerology కాదు ఇది. ఈ రెండు ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు numerology ఎలా పనిచేస్తుందో తెలిసింది. ఇంకా అసలు numerology ఇప్పుడున్నటువంటి తెలివైనటువంటి ఈ పిల్లలు, అంటే చదువుకున్న పిల్లలు, వీరందరికీ అర్థమయ్యేలాగా ఇంకా numerology మనపై ఎలా పనిచేస్తుందో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరలా కలుద్దామండి.